అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటానండి నేను ఎప్పుడు. అందుకే మనం తినే ఆహారంలో ఏదో ఒకటి కొత్తగా ట్రై చేస్తూ ఉండాలండి. ఎప్పుడు తినే ఊతప్పం కాకుండా ఈరోజు నేను మిల్లెట్ దోశ పిండి ఉంటుంది కదండి, దాంతో ఊతప్పం చేస్తున్నాను. దీన్నే మిల్లెట్ ఊతప్పం అంటారు. ఇందులో నేను ఏమేం వేసానో చూడండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేమో వెల్లుల్లి ఉల్లిపాయ కారం చేశాను. ఊతప్పంకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాము. ఇది మిల్లెట్ దోశకి మనం తయారు చేసుకున్న పిండి అండి. ఇందులోనే మనం ఒక రెండు పచ్చిమిరపకాయలు, మునగాకు కొంచెం, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవన్నీ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న వాటిని మనం తీసుకున్న పిండిలో కలపాలి. మిరపకాయలు కూడా ఇలా కట్ చేయాలి. గింజలన్నీ తీసేయాలండి, ఎందుకంటే గింజలు బాగా కారం ఉంటాయి. అందుకని నేనైతే గింజలన్నీ తీసేసి మిగతావన్నీ ఇలా సన్నగా కట్ చేసుకొని పిండిలో అయితే కలిపాను. ఇవే కాకుండా ఇంకా మనం క్యాబేజీ, క్యారెట్, బీట్రూటు, టమాటా తినే వారిని బట్టి ఏదైనా కలుపుకోవచ్చండి. ఇక ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, అది కూడా సన్నగా కట్ చేసుకొని ఈ పిండిలో అయితే వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి పిండిలో కలిసేటట్టు. అన్నీ కలిసిన తర్వాత సాల్ట్ ఎట్లాగో మనం దోశ పిండిలో వేస్తాం కదండి, అందుకని నేను సాల్ట్ వేయలేదు. కొంచెం జీలకర్ర వేసాను. ఆ తర్వాత ఒక మందపాటి ఇనుప మూకుడైతే తీసుకున్నాను. అదైతే మనకు మాడిపోకుండా ఉంటుంది. అందుకనే నేనైతే ఇనుప మూకుడులో ఒక సగం స్పూను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత స్టవ్ ఎప్పుడు సిమ్లోనే పెట్టాలండి. ఒక గంట పిండి తీసుకొని అందులో వేసాను. దాన్ని కదపకూడదు, గంటతోని ఇలా వెడల్పు అనకూడదు. అలాగే పోసి వదిలేసి పైనుంచి మూత పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ మాత్రం సిమ్లో ఉండాలి. ఇంకా అదే అవుతుంది. కొంచెం సేపు అయిన తర్వాత మనం మూత తీసి చూస్తే ఇలా కాలినట్టు మనకు తెలుస్తుంది కదండి. అప్పుడు మనం దీన్ని తిరిగేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా కొంచెం కాలిన తర్వాత ఈ కలర్ రావాలండి. అటు సైడ్ కూడా ఇలా కాలిన తర్వాత మనం తీసేసుకోవడమే. అంతే అండి, మిల్లెట్ ఊతప్పం రెడీ అయిపోయినట్టే. ఇంకా అందులో మీకు ఏం తింటే అవి అన్నీ వేసుకోవచ్చు. ఇంతేనండి, మిల్లెట్ ఊతప్పం రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా అయిపోతుందో. మేమిద్దరం కాబట్టి చెరి రెండు వేసానండి. రెండు తింటే సరిపోతుందండి. చూస్తే ఇలా చిన్నగా కనిపిస్తున్నాయి, కానీ మనం తింటే కడుపు నిండా సరిపోతుందండి. ఎందుకంటే మనము ఇందులో కొత్తిమీర, ఉల్లిపాయలు, మునగాకు, కరివేపాకు అన్నీ వేసాం కదా. ఇంకా వెజిటబుల్స్ వేసుకుంటే కూడా ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఎప్పుడూ హాస్పిటల్ చుట్టూ తిరగకుండా ఇలా ఇంట్లోనే హెల్తీ ఫుడ్ చేసుకొని తిన్నామనుకోండి, మనం ట్యాబ్లెట్స్ వాడకాన్ని తగ్గించవచ్చు. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉందని చెప్తారు కదండి. అందుకని మనకు వీలైనన్ని కొత్త రకం వంటకాలు ట్రై చేసుకొని ఇలా తింటూ ఉండండి, అందరూ ఆరోగ్యంగా ఉంటారు. తప్పకుండా నేనైతే ఇలా జొన్న పిండితో కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా జొన్న రొట్టెలు చేసుకోలేని వాళ్ళు కూడా ఇలా వేసుకొని తినొచ్చు. ఇంకా కొందరికి పండ్లు కూడా ఉండవు కదండి, పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఇవి మెత్తగా వస్తాయి ఊతప్పాలు, అందుకని వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. అందరికీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా మనకు తోచిన వంటలు ఇలా ట్రై చేసుకొని తిని చూస్తే బాగుందనుకోండి, అప్పుడే మాత్రం నేను మీకు కూడా చేసుకోండి అని అలా పెడుతూ ఉంటాను. నాకు నచ్చితేనే పెడతానండి ఏ వంట అయినా కూడా. అంటే ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చాలని ఏమీ లేదు. మన పిల్లలు ఉంటే కూడా వంకలు పెడతారు, పెద్దవాళ్ళం మాత్రం ఏవైనా తింటూ ఉంటాం కదా, మనకి ఆరోగ్యం గురించి తెలుసు కాబట్టి తింటాము. పిల్లలకి కూడా ఇలా అలవాటు చేయండి చిన్నప్పటి నుండే హెల్తీ ఫుడ్. ఇది కొబ్బరి చట్నీతో అయినా, పల్లి చట్నీతో అయినా, లేకపోతే టమాటా చట్నీతోనైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు నాకు ఇలాగే సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా ఇలా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి.